హాయ్ అందరికీ నమస్తే, welcome back to my channel. పంచరామాల్లో ఒకటైన ద్రాక్షారామంకి అయితే వెళ్ళామండి. ఇది Andhrapradesh లోని konasima జిల్లాలో ramachandrapuram మండలంలో ఉన్న ఒక గ్రామం ద్రాక్షారామం అండి. ఇది bhimeswaraswamy ఆలయం. దీనిని దక్షిణ కాశీ అని కూడా పిలుస్తారు. ఆలయానికి రైట్ సైడ్లో శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయం ఉంటుందండి, అది కూడా దర్శించుకోండి. ఈ ఆలయం పంచరామాల్లో ఒకటి. అంతేకాకుండా అష్టాదశ శక్తిపీఠాల్లో పన్నెండవదండి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదండి లైను, ఇది మధ్యాహ్నం రెండున్నరకండి. అసలు ఖాళీ లేదండి గుడి అయితే. మేమైతే కరెక్ట్గా గుడికి వెళ్ళినప్పటికీ పన్నెండున్నర అయిందండి. అసలు మాకైతే దర్శనం అవుతుంది అనుకోలేదండి, ఎందుకంటే అది క్లోజింగ్ టైము. మేము గుడి లోపలికి వెళ్ళినప్పటికీ కొంచెం కన్ఫ్యూజ్ అయిపోయామండి, జనం అంతా ఎక్కువ లైన్ ఉండడం వల్ల. అప్పటికే మైక్లో చెప్పేస్తున్నారండి క్లోజింగ్ టైం, తర్వాత రెండున్నరకే ఓపెన్ చేస్తాం గుడి అని. నాకైతే టెన్షన్ వచ్చేసిందండి, ఎందుకంటే ఇంకా రెండున్నర వరకు ఉండాలేమో అని. మేము రావడం చూస్తున్న ఒక గార్డ్ అయితే క్లోజ్ చేయకుండా డోర్ ఉంచారండి. అప్పుడు మేమిద్దరం లోపలికి వెళ్ళగానే, మా ఫ్రెండ్ నేను లోపలికి వెళ్ళగానే డోర్ అయితే క్లోజ్ చేస్తారండి మా ఇద్దరితో లాస్ట్. ఇన్ని రోజులు నేను అనుకునేదాన్ని నాకు శివుడు అంటే ఎంత ఇష్టమో అని, కానీ ఆ గుడిలోని అలా జరిగాక నాకు బాగా అర్థమైందండి ఆ స్వామికే నేనంటే చాలా ఇష్టమని. ఎందుకంటే అక్కడ డోర్ క్లోజ్ చేసేస్తే మేము ఇంకా మళ్ళీ రెండున్నరకే వెళ్ళాలండి దర్శనానికి. మీకు ముందే చూపించాను కదండి రెండున్నర నుంచి ఎంత పెద్ద క్యూ ఉందో. ఆ క్యూలో నుంచుంటే మళ్ళీ మేము తిరిగి రాజమండ్రి రావడానికైతే టైం పట్టేస్తుంది చాలా. మాకైతే దర్శనం చాలా బాగా జరిగిందండి, కంగారుగా వెళ్ళినా సరే. తర్వాత అయితే స్వామివారిని దర్శించుకొని కిందకి వచ్చామండి. అమ్మవారిని కూడా దర్శించుకున్నాము. చిన్న క్లిప్ అయితే తీశాను, అది మీరు కూడా చూడండి. కార్తీక మాసంలో వెళ్ళడం వల్ల అంత రష్గా ఉందండి. ఎవరైనా చూడాలనుకుంటే మామూలు టైంలో వెళ్తే బాగుంటుంది. ఇక్కడైతే పంతులు గారు పూజ చేస్తున్నారండి, చాలా బాగా చెప్తున్నారు. లాస్ట్లో వీడియో పెట్టాను చూడండి. ఈ క్షేత్రం గురించి చెప్పారు, చాలా బాగా చెప్పారు. తర్వాత అయితే నేను మా ఫ్రెండ్ అయితే ఇక్కడ పూజ చేసుకున్నామండి. తర్వాత గుడి వెనకాలే ఉంటుందండి అన్నదానం, అక్కడికి వెళ్ళాము భోంచేయడానికి. మేము తినేసి వచ్చినప్పటికీ చూడండి ఇంత లైన్ ఉందండి, ఇంకా ఎక్కువే ఉంది, దీనికి డబ్బులు ఉంది.
అక్షోభ్య పంచభగవానుడు యాదగిరి బ్రహ్మస్వామి శివుడికి దూరంగా స్వయంభూ వచ్చాడు.
తర్వాత మళ్ళీ మేము ఇక్కడికి వచ్చామండి, ఎందుకంటే ఫస్ట్ వచ్చినప్పుడు ఖాళీ లేదు, అసలు జనం ఉన్నారు.
ఇరవై రూపాయలు ఖర్చు చేస్తున్నానండి ఇరవై పెట్టి.
దక్ష యజ్ఞంలో విష్ణుమూర్తిలా విష్ణు చక్రాన్ని వీరభద్రుడు మింగాడు. దాంతో స్వామి తన శక్తిని కోల్పోయి నలభై రోజులు వెయ్యి కమలాలు శివుడికి దీక్ష చేయగా ఈయన విష్ణుమూర్తిలాని పరీక్ష పెట్టి ఒక కమలాన్ని మాయం చేస్తాడు. తన కన్నును కమలంగా మార్చి పూజ చేసే స్వామి చేతిలో కమలనాథుడిగా కమలంగా పట్టుకుని ఉంటారు. కింద బ్రహ్మసూక్తం ఉంటుందన్న శివలింగం. వెయ్యి సార్లు శివాలయానికి వెళ్ళి వస్తే ఎంత ఫలితమో రెట్టింపు ఫలితం మాత్రం శివదర్శనం. మనసులో ఉన్న కోరిక చెప్పుకుని దండం పెట్టుకుని నేను సంకల్పం చెప్తాను. మీ కోరిక సిద్ధించి మళ్ళీ ఎప్పుడైనా వచ్చినప్పుడు కుటుంబంతో వచ్చి ఒక పదకొండు బిందు నీళ్లు పోసి వెళ్ళండి స్వామి. చెప్పండి, దేవదేవ మహాదేవ నీలగ్రీవ సదాశివ భావనాతీత భూతేశ భీమనాథ నమోస్తుతే. మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణురూపిణి అగ్రతః శివరూపాయ వృక్ష రాజాయతే నమః. మధ్యాహ్న సమయం శివకేశవుల అలంకార దర్శన ఫలితం కుటుంబ ఆరోగ్య మనశ్శాంతి ప్రాప్తి ఉద్యోగ వ్యాపారంగ అభివృద్ధి సంతానాది ఉన్నత స్థితి విద్య ఉద్యోగాది వివాహయోగ్య కుటుంబ వంశాభివృద్ధి ఆనంద జీవన ప్రాప్తిరస్తు. శత్రుదోష నరఘోష దిష్టిదోష పరిహారార్థం పరమేశ్వర karthikamasam స్వయం పాకదాన్ని సమర్పయామి. మాం రక్షంతు మమ కుటుంబాన్ని రక్షంతు పరమేశ్వర పునర్దర్శన అవకాశ ప్రాప్తి.
తారకాసుర వధ సమయంలో తారకాసురుడి గొంతులో ఉన్న శివలింగం ఐదు ముక్కలుగా విరిగి అందులో ఒక ముక్క ఇక్కడ ఈ పుణ్యక్షేత్రంలో పడిందని నమ్ముతారు. అంతేకాకుండా పార్వతీదేవి శరీరం నుండి ఆమె ఎడమ చెంప ఇక్కడ పడిందని, అందుకని ఇక్కడ అమ్మవారిని మాణిక్యాంబాదేవిగా పూజిస్తారని చెప్తారు. ఈ గుడి రాజమండ్రి నుంచి అయితే యాభై ఆరు కిలోమీటర్లు ఉంటుందండి. మన సొంత వెహికల్లో వెళ్తేనే చాలా బెటరు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.